ప్రభుత్వానికి ఆదాయం తెచ్చిపెట్టే విభాగంలో ఆస్తి పన్ను కీలకమైనది. నగరాలు, పట్టణాల్లో నివసించే పేదలు, మధ్యతరగతి వారిపై భారం పడకుండా గత ప్రభుత్వాలు ఆస్తి పన్నును 5 ఏళ్లకోసారి పెంచేవి. భారం మరీ ఎక్కువగా ఉందని భావిస్తే 10 నుంచి 15 ఏళ్లకు ఓసారి ఆస్తి పన్నులు సవరించేవి. రాష్ట్రంలో వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంప్రదాయానికి మంగళం పాడింది. వీలైనంత ఎక్కువగా ప్రజల నుంచి పన్నులు రాబట్టడమే ధ్యేయంగా ఏటా ఆస్తి పన్ను పెంచే విధానాన్ని తీసుకొచ్చింది. 3 ఏళ్లుగా జనం ముక్కుపిండి దండుకుంటోంది. ఇది చాలదన్నట్లు స్టాంపులు, రిజిస్ట్రేషన్ల శాఖ ఆస్తుల విలువలను పెంచినప్పుడల్లా పన్ను మొత్తం మళ్లీ పెరుగుతోంది. దీన్ని ఒకేసారి వర్తింపజేస్తే ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుందని పెరిగిన దానికి సమానమయ్యే వరకు ఏటా 15% చొప్పున విధిస్తోంది. అంటే పన్నుపోటును నిరంతర ప్రక్రియగా మార్చేసింది. గతంలో వార్షిక అద్దె విలువ ఆధారంగా 5 ఏళ్లకు ఓసారి ఆస్తి పన్ను పెంచే విధానం నగరాలు, పట్టణ ప్రజలకు ఎంతో సౌలభ్యంగా ఉండేది. జగన్ ప్రభుత్వం ఏర్పడిన 2 ఏళ్లలోనే దీనికి బదులు ఆస్తి మూలధన విలువ ఆధారంగా పన్ను పెంచే కొత్త విధానం తీసుకొచ్చింది. దీనికి మళ్లీ స్టాంపులు, రిజిస్ట్రేషన్ల శాఖతో లింకు పెట్టింది. ఆస్తుల విలువలను ఆ శాఖ పెంచినప్పుడల్లా ఆస్తి పన్ను కూడా పెంచాలని నిర్ణయించింది. 2020-21లో రాష్ట్రంలోని 123 పుర, నగరపాలక సంస్థలు, నగర పంచాయతీల్లో ఆస్తి పన్ను డిమాండ్ 1157.54 కోట్లుగా ఉండేది. కొత్త విధానం అమల్లోకి వచ్చాక 1319.97 కోట్లకు పెరిగింది. అంటే పట్టణ ప్రజలపై 162.43 కోట్ల భారం వేశారు. పెరిగిన మొత్తం పన్నులో ఇది 15%. పెరిగిన దానికి సమానమయ్యే వరకు 2022-23, 2023-24లోనూ 15% చొప్పున ఆస్తి పన్ను పెంచి అమలు చేశారు. మొత్తంగా ప్రజల నుంచి 1000 కోట్లకు పైగా రాష్ట్ర ప్రభుత్వం అదనంగా రాబట్టింది. ఆస్తి పన్ను పెంపుతో భారీగా రాబడి వచ్చినా నగరాలు, పట్టణాల్లో ప్రజలకు కల్పించిన అదనపు సౌకర్యాలు అంతంత మాత్రమే. పాత బకాయిలతో కలిపి 2020-21 ఆస్తి పన్ను వార్షిక డిమాండు 2945 కోట్లు ఉంటే 2023-24 నాటికి అదే డిమాండ్ 3900 కోట్లకు చేరింది. అంటే 955 కోట్ల ఆదాయం అదనంగా పెరిగింది. అయితే ఈ స్థాయిలో పట్టణాల్లో మెరుగైన సదుపాయాలు కల్పిస్తున్నారా అంటే అదీ లేదు. ఎందుకంటే సాక్షాత్తు అధికార పార్టీ కార్పొరేటర్లు, కౌన్సిలర్లే తమ వార్డుల్లో ఎలాంటి సౌకర్యాలు కల్పించడం లేదని ఆందోళనకు దిగుతున్నారు. పీడీ ఖాతాలను సీఎఫ్ఎంఎస్కు అనుసంధానించడంతో ఆయా ఖాతాల్లోని నిధులను రాష్ట్ర ప్రభుత్వం తన అవసరాలకు మళ్లిస్తోందని విమర్శలు వినిపిస్తున్నాయి. పుర, నగరపాలక, నగర పంచాయతీల ఖాతాల్లో నిధులు కనిపిస్తున్నా బిల్లులు మాత్రం చెల్లించడం లేదు. అత్యవసరమైనవి తప్పితే మిగతా వాటిని ఆర్థిక శాఖ పక్కన పెడుతోంది. దీంతో పట్టణ స్థానిక సంస్థల్లో పనులంటేనే గుత్తేదారులు హడలిపోతున్నారు. గుంటూరు, ఒంగోలు, విజయవాడ, అనంతపురం నగరపాలక సంస్థల్లో పాత బిల్లులు చెల్లించకపోవడంతో కొత్త పనులు చేయడానికి గుత్తేదారులు టెండర్లు కూడా వేయడం లేదు.
గతంలో అద్దె ఆధారంగా ఉన్న ఇంటి పన్నును ఇప్పుడు ఆస్తి ఆధారంగా ఇంటి పన్నుగా మార్చారు. దానివల్ల కట్టే పన్ను భారీ ఎత్తున వ్యత్యాసం వచ్చింది. గతంలో 400 రూపాయలు పన్ను కట్టేవాళ్ళు ఈరోజు 1000 రూపాయలు, 1200 రూపాయలు పన్ను కట్టాల్సి వస్తూ ఉంది. ఆస్తి విలువ ఆధారంగా ఇంటి పన్ను అనేది దుర్మార్గమైన విషయం. గత ప్రభుత్వాలు ఎప్పుడైనా ఇంటి అద్దె ఎంత వస్తుందో దాని ఆధారంగా ఇంటి పన్ను వేసేవాళ్ళు. కానీ ఆస్తి విలువ ఆధారంగా అని చెప్పిన తర్వాత లక్షల్లో రూపాయల్లో దాని ఆదాయంగా చూపించి ఆదాయంలో ఇంత పర్సంటేజ్ అని చెప్పి పన్ను కట్టించుకుంటా ఉన్నారు. దీనివల్ల ప్రజల మీద పెద్ద ఎత్తున భారం పడతా ఉంది. దీనికి తోడు వాస్తవంగా ఆస్తి పన్నులోనే చెత్త పన్ను, అలానే డ్రైనేజ్ పన్ను, అన్ని రకాల పన్నులు దానిలో ఉండేవి. కానీ ఈరోజు వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత చెత్త సేకరణ పన్ను పేరుతో ప్రతి ఇంటికి 120 రూపాయల చొప్పున వసూలు చేయాలని చెప్పి చూస్తూ ఉంది. 120 రూపాయల చొప్పున సంవత్సరానికి 1440 రూపాయలు కట్టే ఆస్తి పన్ను కంటే చెత్త సేకరణ పన్ను ఎక్కువగా ఉంటా ఉంది. ఇది చాలా దుర్మార్గమైన విషయం.
జగన్ ప్రభుత్వం తీసుకొచ్చిన ఆస్తి మూలధన విలువ ఆధారంగా విధించే పన్నుతో కొత్తగా ఇల్లు నిర్మించాలనుకుంటున్న వారు హడలిపోతున్నారు. వారికి పాత పన్ను లేదు కాబట్టి ఏటా 15% పెంపుదల వర్తించదు. రిజిస్ట్రేషన్ల శాఖ విలువ ప్రకారం నిర్ణయించిన పూర్తి పన్నును ఏటా చెల్లించాల్సిందే. ఇల్లు, భవనాల నిర్మాణ ప్రాంతం ఆధారంగా విధిస్తున్న ఆస్తి పన్ను వేలు, లక్షల్లో ఉంటోంది. నగరీకరణ ఎక్కువగా జరుగుతున్న విశాఖ, విజయవాడ, గుంటూరు, నెల్లూరు, తిరుపతి ప్రజలపై ఎక్కువ ప్రభావం ఉంటోంది. ఇప్పటికే ఇల్లు ఉన్నవారు అదనంగా మరో అంతస్తు వేసుకున్నా, మేడపైన ఒక గది నిర్మించుకున్నా కొత్త విధానం ప్రకారమే ఆస్తి పన్ను వసూలు చేస్తున్నారు.